Hi friends, welcome to our channel Telugu Muchata. Cine ఇండస్ట్రీలో పెళ్లిళ్ల సీజన్ నడుస్తుంది. బుల్లితెర సెలబ్రిటీల నుంచి వెండితెర వరకు సినీ సెలబ్రిటీలంతా ఓ ఇంటి వారు అవుతున్నారు. తాజాగా బుల్లితెర నటి పెళ్లిపీటలెక్కారు. ఇక ఆమె ఎవరు, ఆ వివరాలేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ముందు తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే Telugu reality show Bigg Boss show ద్వారా గుర్తింపు తెచ్చుకున్న నటి వాసంతి కృష్ణన్. అయితే ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు పెళ్లిపీటలెక్కారు. తన సొంతూరైన తిరుపతిలో తిరుపతిలో ప్రియుడు పవన్ కళ్యాణ్ ను పెళ్లి చేసుకున్నారు. కుటుంబ సభ్యుల సమక్షంలో మంగళవారం అర్ధరాత్రి ఈ పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు అలాగే వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక వాసంతి కృష్ణన్ సినీ కెరీర్ విషయానికి వస్తే సీరియల్లో బుల్లితెరపైన అలాగే వెండితెరపై కూడా రాణిస్తున్నారు. బుల్లితెరపై సిరిసిరి మువ్వలు అనే సీరియల్తో తెలుగు సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత గోరింటాకు గుప్పెడంత మనసు సీరియల్లోనూ ఈమె నటించారు. అయితే గతేడాది డిసెంబర్ లో ఎంగేజ్మెంట్ చేసుకున్న వీరు పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ప్రియుడు పవన్ కళ్యాణ్ తో ఏడడుగులు నడిచారు వాసంతి కృష్ణన్. అయితే వాసంతి కృష్ణన్ భర్త పవన్ కళ్యాణ్ కూడా నటుడే. హీరోగా ఓ రెండు సినిమాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం వాసంతి కృష్ణన్ పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న సినీ సెలబ్రిటీలు, అభిమానులు హ్యాపీ మ్యారేజ్ లైఫ్ శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.